అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అలాంటి పరబ్రహ్మ స్వరూపమైన అన్నదానాన్ని ఎవరు చేసినా అది మన పిల్లల్ని, మన కుటుంబంతో పాటు మన భవిష్యత్ తరాల వారికి కూడా పుణ్యఫలాలనందిస్తుంది. అంతటి పుణ్యఫలాలనందించే అపురూప మహా అన్నప్రసాద యజ్ఞం డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ శక్తి క్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్న ధ్యాన మహాయాగంలో జరగనుంది. ఈ మహాయజ్ఞంలో లక్షలాది మంది ధ్యానులు, యోగులు, సాధకులు అశేష జనవాహినికి పదకొండు రోజుల పాటు రుచికరమైన శుద్ధ సాత్విక ఆహారాన్ని అందించడం జరుగుతుంది. అంతటి అద్భుతమైన పుణ్యఫలాలనందించే ఈ మహా అన్నప్రసాద యజ్ఞానికి విరివిగా విరాళాలిచ్చి అంతులేని పుణ్యఫలాలను సొంతం చేసుకోండి.